హలో అండి, welcome back to my channel. So చాలామంది నేను లాస్ట్ వీడియోలో క్వార్టర్స్ టూర్ పోస్ట్ చేయమన్నారని చెప్పి చేశాను. సో ఇంకొంతమంది ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, లగేజ్ ప్యాక్ చేసే వీడియో కూడా పెట్టండి అని అడుగుతున్నారు. సో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఎందుకంటే మా హస్బెండ్ ఎప్పుడు జీరో టైంలోనే లగేజ్ ప్యాక్ చేస్తారనమాట. సో ఆ టైంలో నాకు మళ్ళీ వీడియో తీయడానికి అవుతుందో లేదో, బట్ మోస్ట్లీ నేను ట్రై చేస్తాను. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేస్తే ఇంకొంచెం హ్యాపీగా ఉంటాను. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఇంకా బూస్టింగ్గా ఉంటుంది. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను ఇప్పుడు లంచ్ కోసం సింపుల్గా బీట్రూట్ కర్రీ చేస్తాను, ఎందుకంటే ఇవాళ మా హస్బెండ్ ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారనమాట. సో ఆఫీస్ నుంచి తొందరగా వస్తే డిన్నర్కి తీసుకెళ్తా అని చెప్పి. సో ఢిల్లీ నుంచి వెళ్ళిపోతున్నాం కాబట్టి మెమరబుల్గా ఉండాలని ఒక్క రోజన్నా అవుటింగ్కి తీసుకెళ్ళమని అడిగాను. ఈ మధ్య మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. సో అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో లాస్ట్ ఫ్యూ డేస్గా ఎక్కువగా బయటకు వెళ్ళట్లేదు. సో మా పేరెంట్స్ వచ్చినప్పుడు వెళ్ళాము కొంచెం వాళ్ళని తిప్పడానికని, బయటకి డిన్నర్కి వెళ్దామని అనుకుంటున్నాము. సో అందుకే మా వీకెండ్ కదా, ఇప్పుడు ఖచ్చితంగా నేను ఏదో ఒక వెబ్ సిరీస్ చూస్తాను అనమాట. ఇక్కడ హాట్స్టార్లో నా ఫేవరెట్ వెబ్ సిరీస్ ఇది, క్రిమినల్ జస్టిస్ అనమాట. ఇప్పుడు దాకా వచ్చిన సీజన్స్ అన్నీ చూశాను. సో ఇప్పుడే నిన్ననే ఇంకొక సీజన్, కొత్త సీజన్ రిలీజ్ అయింది. ఎంతమంది చూస్తారో మీలో నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా ఫేవరెట్ అనమాట.
Cannot be gold medalist. ఈ పోరాటంలో నేను మీకు.
నేను ఎప్పటి నుంచో ఒక విషయం మీతో చెప్పాలి అనుకుంటున్నా, అలాగే మీలో కొంతమందిని అడగాలి అని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే నా వీడియోస్లో చూ చూసే వాళ్ళు చాలామంది ఆర్మీ ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా. సో నాకు ఎప్పుడూ ఒక క్వశ్చన్ ఫ్రీక్వెంట్గా అనిపించేది అనమాట. సో మీ హస్బెండ్ డిఫెన్స్ అంటే ఆర్మీలో పనిచేస్తారు కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉంటారా, కఠినంగా ఉంటారా, బయట అందరితో ఉన్నట్టే మీతో కూడా ఇంట్లో అలా స్ట్రిక్ట్గా ఉంటారా అని ఎక్కువగా అడిగేవాళ్ళు. అప్పుడు నాకు అసలు సరిగ్గా ఏం సమాధానం చెప్పాలో అర్థమయ్యేది కాదు, ఎందుకు ఇలా అడుగుతున్నారని అనిపించేది అనమాట. దూరంగా చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది, కానీ ఆ పర్సన్తో దగ్గరగా ఉండి వాళ్ళతో లైఫ్ షేర్ చేసుకునే వాళ్ళకి వాళ్ళ గురించి కంప్లీట్గా తెలుస్తుంది. ఓకే, నేను ఈవినింగ్ అయింది కదా, సో ఇవాళ వెళ్తున్నాము, కన్ఫర్మ్ అయింది. సో దేవుడికి thanks చెప్పుకుంటున్నాను, పోనీలే వెళ్ళే ముందు తీసుకెళ్తున్నారు అనేసి. యాక్చువల్గా ఢిల్లీలో మనం బయటికి వెళ్ళి స్ట్రీట్ ఫుడ్ కాకుండా ప్రాపర్గా ఒక చిన్న రెస్టారెంట్లో అయినా కూర్చొని తినాలంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇక్కడ అన్నీ కాస్ట్ ఎక్కువేనండి, కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా ఎక్కువ. ఇలా గవర్నమెంట్ క్వార్టర్స్లో కాకుండా మనం బయట ఉండి సర్వైవ్ అవ్వాలంటే ఇద్దరు మనుషులు సంపాదించాలి, ఎందుకంటే ఒకళ్ళ సంపాదన తినడానికి ఉండడానికి అయిపోతుంది. సో అంత కష్టం ఢిల్లీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది. మేము పర్టికులర్గా రెస్టారెంట్స్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళామంటే మనం గట్టిగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఒక చిన్న బౌల్లో బిర్యానీ కూడా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. సో అందుకే మేము బయట ఫుడ్ అంటే చిన్న చిన్నగా మామూలు స్నాక్స్ టైపే ప్రిఫర్ చేస్తాము. సో ఫస్ట్ టైం అనమాట.
ఇది కూడా మా డిఫెన్స్ కాంపౌండ్లో ఒక రెస్టారెంట్ ఉందని తెలిసింది మాకు రీసెంట్గా. టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయ్యో తెలియలేదే అని చాలా బాధపడ్డాము తెలిసిన తర్వాత. సో అందుకనే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మేము వచ్చింది మా డిఫెన్స్ ఏరియాలో ఒక ఎయిర్ ఫోర్స్ కాంపౌండ్లో ఉన్న రెస్టారెంట్ ఇది. సో ఇక్కడ వీడియోలో చూసే వాళ్ళు మన వాళ్ళు ఉంటే అలో చేస్తారు, కానీ బయట వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఢిల్లీలో సారీ ఏమనుకోవద్దు, బయట వాళ్ళని అసలు అలో చేయరు, అందుకని పర్టికులర్గా చెప్తున్నాను. సో అయితే ఫైనల్లీ మేము ఒక చిన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఫుడ్ ఆర్డర్ చేసుకోవడానికి వెతుకుతున్నాను అనమాట. అయితే ఇప్పుడు విషయంలోకి వద్దాము. దూరంగా చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆర్మీ వాళ్ళు అనగానే వాళ్ళు యూనిఫామ్ వేసుకుంటారు, గన్ పట్టుకుంటారు, అమ్మో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు బాబోయ్ అని కొంచెం అంటే వాళ్ళ అపీరెన్స్ చూసి కంగారు పడతారు. మాకు ఫస్ట్ పెళ్ళి అనగానే ఏమో నా నా పెళ్ళి విషయానికి వస్తే నేను అంత దూరం ఆలోచించలేదు ఫస్ట్ థింగ్. బట్ ఏంటంటే ఆర్మీ అనగానే అప్పుడే నాకు అంతగా ఐడియా లేకపోయినా కూడా ఏదో ఒక తెలియని గట్ ఫీలింగ్ అనమాట, గూస్ బంప్స్ వచ్చాయి. బట్ ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నా. బట్ తర్వాత తర్వాత నాకు ఇంకా జనాల మైండ్లో వీళ్ళ గురించి ఏమనుకుంటారో, అంత అవేర్నెస్ లేని వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది నేను నా పెళ్ళైన తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఒక అవగాహనకు వచ్చాను. సో అయితే మీరు అనుకున్నట్టుగా బయట వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు ఏం అలా ఉండరు, ఒక్కొక్క ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది. డిఫెన్స్లోకి వచ్చాక మాత్రం కొంచెం వాళ్ళు హార్డ్గా తయారవుతారన్న మాట నిజమే. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఉండే ట్రైనింగ్స్ కానీ మెంటల్గా వాళ్ళని ప్రిపేర్ చేసే విధానం కానీ అలా ఉంటుంది. సో ఫ్యామిలీతో ఎంత బాండింగ్ ఉన్నా కూడా వాళ్ళు ప్రతిదీ బయటికి చెప్పడం అనేది చూపించరు అనమాట, ప్రతిదీ ఎక్స్ప్రెస్ చేయరు. సో అన్నీ అలా కళ్ళతో చూస్తూ ఉంటారు. మేబీ ఇందులోకి వచ్చాక పర్సన్ డెఫినెట్గా చేంజ్ అవుతారు. సో బిఫోర్ ఆర్మీలోకి వచ్చే పర్సన్, తర్వాత వచ్చిన తర్వాత మారిన పర్సన్, ఆ డిఫరెన్స్ వాళ్ళకి ఫ్యామిలీకి కానీ, ఒకవేళ గర్ల్ ఫ్రెండ్ ఉంటే గర్ల్ ఫ్రెండ్కి అయినా చాలా తెలుస్తుంది. అలా అని వాళ్ళకి ఫీలింగ్స్ లేవా అని కాదు, బట్ ఏదైనా వాళ్ళని వాళ్ళని కంట్రోల్ చేసుకోవడంలో వాళ్ళకి మంచి గ్రిప్ వస్తుంది అనమాట ఆర్మీలోకి వచ్చాక. అది మాత్రం డెఫినెట్గా జరుగుతుంది, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే. ఎందుకంటే ఇక్కడ చాలామంది అమ్మాయిలు కూడా ఉంటారు. బట్ నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు నాకు తెలియలేదే అని చాలా ఫీల్ అయ్యాను.
ఏం కావాలమ్మా? పిజ్జా ఇక్కడ ఉండదు.
మా ఇంట్లో మాత్రం మా చిన్నోడు పెద్ద ఎంటర్టైనర్. ఎవ్వరు ఎంత సీరియస్గా ఉన్న వాళ్ళని ఇలా టక్కమని నవ్విస్తాడు. తినేది తక్కువ, మాటలు మాత్రం చాలా ఎక్కువ. అస్సలు కొంచెం కూడా తినడు, కానీ అవి కావాలి ఇవి కావాలి అని అడుగుతూ ఉంటాడు. సో అదనమాట. ఫైనలీ మేము రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ యాక్చువల్లీ ఫుడ్ బాగుంటుందని చెప్పారు, సో ట్రై చేద్దామని వచ్చాము. చాలా ఐటమ్స్ ఉన్నాయి, మాకు అసలు ఇప్పుడు దాకా తెలియలేదని చాలా ఫీల్ అయిపోతున్నాం మేము.
అయితే ఈ మధ్య ఒకళ్ళిద్దరు కామెంట్స్ పెట్టారు, మా అమ్మాయి కూడా ఆర్మీ సంబంధం చేస్తాము ఉంటే చెప్పండి అని చెప్పి వాళ్ళ క్యాస్ట్ కూడా మెన్షన్ చేశారనమాట. సో అయితే అలాగే ఇలా ఎంత పాజిటివ్గా ఉన్నారో అలాగే కొంతమంది ఇంకా స్టిల్ అంటే వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి అనుకోండి, అలా వెనక్కి తగ్గే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నేను ఇప్పుడు మీకు కొన్ని పాజిటివ్స్ చెప్తాను. అసలు అంటే మీరు ఒక డిఫెన్స్ పర్సన్ని చేసుకోవడం వల్ల అంటే వాళ్ళు ఎలా ఉంటారు, ఇలా బయట నుంచి చూసేవాళ్ళు కొంచెం కంగారు పడతారు కదా, భయపడతారు. సో వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్తున్నా, అది కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో. ఫస్ట్ నార్మల్గా బయట కూడా ఉంటారు అలాంటి వాళ్ళు, బట్ పర్టికులర్గా ఇక్కడ ninety nine point nine percent ఆర్మీలో పని పనిచేసే మగవాళ్ళందరి మైండ్ సెట్ ఫస్ట్ చేసుకున్న అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం, వాళ్ళ మాటలకి వాల్యూ ఇవ్వడం, ఖచ్చితంగా వాళ్ళకి అదొక మంచి గుణం ఉందన్నమాట. అలాగే వాళ్ళ దగ్గర ఉండే ఒక మంచి క్వాలిటీ ఏంటంటే రిలేషన్షిప్కి వాల్యూ ఎక్కువ ఇస్తారు, లాయల్గా ఉంటారు, నమ్మకంగా. యాక్చువల్గా బయట ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, ఎంతమంది ఎన్ని ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అలా ఉంటూ ఉంటాయి. బట్ అలాంటి ఆస్కారం ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. అది ఎందుకో కూడా నేను చెప్తాను. అలాగే అమ్మాయిలకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఎక్కువగా రెస్ట్రిక్షన్స్ పెట్టకుండా ఉండడం. అంటే చెప్తున్నా బేసిక్గా ఒక అమ్మాయి ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది. అలాగే ఎప్పుడైనా ఒక రిలేషన్షిప్లో అది ఎవరి పేరెంట్స్ అయినా థర్డ్ పర్సన్ని, అది బయట వాళ్ళైనా ఇంట్లో పేరెంట్స్ అయినా థర్డ్ పర్సన్ని తీసుకురావడానికి ఎక్కువగా వాళ్ళు ఇష్టపడరు అనమాట. ఏదైనా వాళ్ళ మధ్యనే ఉండి సాల్వ్ చేసుకోవాలి అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు బయట ప్ర చాలామందిని చూస్తూ ఉంటారు. సో అందులో నుంచి నేర్చుకున్న కొన్ని విషయాల్లో మనం ఇలా ఉండకూడదు అనే జ్ఞానం వాళ్ళకు ఉంటుంది. సో అదనమాట. ఇంకొకటి ఏంటంటే మన ఆర్మీ హస్బెండ్స్ వల్ల ఇంకో పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు మనకి ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తారు డెఫినెట్గా. ఎందుకంటే అంటే ఇక్కడ ఉన్న ఫీల్డ్ అలాంటిది అనుకోండి, బట్ అదొక్కటనే కాదు, నార్మల్గా కూడా బేసిక్గా అది చేయొద్దు ఇది చేయొద్దు ఇట్లా అట్లా అని ఎక్కువ కండిషన్స్ పెట్టరు, మనల్ని చాలా నమ్ముతారు. అది వాళ్ళకి అలాంటి ట్రైనింగ్లో నేర్పకపోయినా వాళ్ళకి ఒక లౌకిక జ్ఞానం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీని వదిలేసి అంత దూరంగా అలాంటి నేచర్లో వాళ్ళు ట్రైనింగ్స్ తీసుకొని చాలా ఆపరేషన్స్లో అంటే దగ్గరగా అలాంటివి చూసి ఒక లైఫ్ అంటే ఏంటి అనేది ఒక ఒక విజన్ ఉంటుంది అనమాట వాళ్ళకి. సో అందుకని తొందరగా రిలేషన్షిప్నైనా ఫ్యామిలీనైనా స్పాయిల్ చేసుకోవడానికి ఇష్టపడరు. సో వాళ్ళ దగ్గర ఇలాంటి చాలా వాల్యుబుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట వాళ్ళని చేసుకుంటే. అలాగే ఒక ఫన్నీ ఫ్యాక్ట్ ఒకటి చెప్తాను, అంటే వినడ వినగానే నవ్వొచ్చినా నిజంగా నిజం అనమాట. ఒక ఆర్మీ హస్బెండ్ని మనం యుద్ధానికి పంపడానికైనా ఇష్టపడతామేమో కానీ ఇంకొక అంటే మనతో రిలేషన్షిప్ బ్రేక్ చేసుకొని వాళ్ళు ఎవరితో ఉన్నా మాట్లాడుతున్నారా లేకపోతే ఇలాంటివి వినడానికి మనం ఇష్టపడ ఇష్టపడమన్నమాట ఏ అమ్మాయి అయినా సరే. సో తన రిలేషన్షిప్లోకి ఇంకోళ్ళు వస్తున్నారంటే అది ఇంకా మహంకాళిలాగా మారిపోతారు తెలుసు కదా. సో అలాంటి దానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి డ్యూటీస్ చేసుకోవడం, ఖాళీ దొరికితే పడుకోవడం, ఇంకా కొంచెం ఖాళీ దొరికిందంటే ఏదన్నా మంచి ఫుడ్ వండుకొని తినడం, ఇదే అనమాట వాళ్ళ మైండ్లో ఉండేది. సో సెకండ్ థాట్ అనేది వాళ్ళకి రాదు. అలా అని పూర్తిగా మంచోళ్ళు ఉంటారని చెప్పను. ఇప్పుడు ఖచ్చితంగా ప్రకృతి ఉన్న చోట వికృతి కూడా ఉంటుంది కదా, అలాగే పది మందిలో ఒకళ్ళైనా ఖచ్చితంగా వేరే మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఉంటారు. బట్ అది మన కిస్మత్, అంటే మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది కొంచెమైనా. సో అలాంటి వాళ్ళు మాత్రం మన లైఫ్లోకి రాకూడదని. అలాగే వీళ్ళ దగ్గర ఇంకొక గ్రేటెస్ట్ బెనిఫిట్ ఏంటంటే బేసిక్గానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఫిట్గా ఉంటారు, డిసిప్లైన్గా ఉంటారు. ఎందుకంటే అలా ఉండకపోతే ఊరుకోరు కూడా కాబట్టి. సో ఎవరైనా కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నా కూడా వాళ్ళని లీవ్కి కూడా పంపరు, అంత స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి అన్నమాట. పొరపాటున కొంచెం మనం ఎక్కువ తినేసి లావైనా ఖచ్చితంగా రన్నింగ్ చేసి తగ్గించాలి. ఆ విధంగా అయినా సరే వాళ్ళు ఫిట్గా ఉంటారు. సో అదనమాట. ఏంటక్క అన్ని పాజిటివ్సే చెప్తున్నావు, అయితే వీళ్ళల్లో అసలు నెగిటివ్సే ఉండవా, వీళ్ళు అంత సూపర్ డూపరా అని మీరు క్వశ్చన్ చేస్తే సో దానికి కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది. సో వీళ్ళ దగ్గర నెగిటివ్స్ కూడా ఉన్నాయి, చెప్తాను. అవి కూడా ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి అవి కూడా మీకు చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి కావాల్సిందే అది, వాళ్ళని లవ్, వాళ్ళు లవ్ని ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. మనకు కావాల్సిందే అది, బట్ వాళ్ళు అది బయటికి చూపించరు. మోస్ట్ ఆఫ్ the people అలాగే ఉంటారు, అలా బండరాళ్ళలాగా ఉంటారనమాట. అంతా కళ్ళతోటే, ఇంకా ఏముండదు వాళ్ళని. అంటే మన బేసిక్గా అమ్మాయిలు ఎలా ఉంటుందంటే సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇవ్వాలి, నన్ను ఏదన్నా సర్ప్రైజ్ చేయాలి, నా బర్త్డేకి ఇలా ప్లాన్ చేయాలి, అలా ఇలా అని. కానీ ఏదైనా మనము వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇవ్వడం, సర్ప్రైజ్ మనం చేయాలి కానీ వాళ్ళ దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అదనమాట ఫస్ట్ మైనస్ పాయింట్ అయితే అది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మేస్తారు. ఎందుకంటే ఇంటికి దూరంగా ఉంటారు కాబట్టి, ఎప్పుడో ఒక్కసారే వస్తారు కాబట్టి ఎవరు ఏం చెప్పినా అంత డీప్గా ఆలోచించరు, సో నమ్మేస్తారు. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఫినాన్షియల్ డిసిప్లిన్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే బోర్డర్లో అక్కడ ఇక్కడ డ్యూటీస్ చేసుకుంటూ ఉంటారు. ఆ వచ్చిన శాలరీతో ఇంకా ఇంటికి వచ్చాకైనా సరే అలాంటి లైఫ్ చూసాక ఎందుకురా బాబు ఇంత కష్టపడేది, మనం అంటే ఎంజాయ్ చేయాలి కదా అన్నట్టుగా ఉంటారు. సో అందుకే డబ్బులు వీళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు సేవింగ్స్ అలాంటివి ఉండవు అనమాట. సో అందుకని ఆ విషయంలో మనం లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలా అని ఇంట్లో ఉన్న బాధ్యతలను వదిలేసి ఏది పట్టించుకోకుండా ఇలాంటివి మాత్రం ఉండవు. వాళ్ళ దగ్గర ఉన్న బిగ్ ప్లస్ పాయింట్ కూడా అదే. సో ఖచ్చితంగా ఫ్యామిలీకి అన్నీ జాగ్రత్తగా సమకూర్చామా లేదా అనేది ఇక్కడ ఆర్మీలోకి వచ్చే సగం మంది యాక్చువల్గా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి ఓకే జాబ్ ఉంటుంది కదా అనేసి వచ్చేస్తారు. బట్ వచ్చిన తర్వాత వాళ్ళ మెయిన్ ఫోకస్ దేని మీద ఉంటుందంటే మనము ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం లేకుండా చూసుకోవాలి. సో మన తోడబుట్టిన వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళని సె వాళ్ళే సెటిల్ చేయాలి, ఇట్లా ఉంటుంది అనమాట వాళ్ళ మైండ్ సెట్. సో వాళ్ళ గురించి తక్కువ ఆలోచించుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ ఎంజాయ్ చేయాలనే కాన్సెప్ట్ ఓన్లీ వాళ్ళు లీవ్కి వస్తారు కదా, ఆ థర్టీ డేస్ మాత్రమే ఉంటుంది వాళ్ళకి అలా మైండ్లో. మళ్ళీ తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు, వాళ్ళకి ఏం అవసరాలు ఉంటాయి, వాళ్ళకి ఏం కావాలి, ఇదే ఈ లోకంలోనే బతుకుతూ ఉంటారు వాళ్ళు. సో బయట ప్రపంచంతో కాంటాక్ట్ చాలా తక్కువ ఉంటుంది. ఏది ఏమైనా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మన ఐస్ క్రీమ్ మన తినే హక్కు కూడా కోల్పోతాము. నా ఐస్ క్రీమ్ కూడా లాగేసి ఆదిత్య గారు తినేశాడు. మా ఆయన్ని ఇంకోటి అడుగుతున్నా సరే కొనిపిని అంటున్నారు. సో ఇక్కడ అంటే స్పెసిఫిక్గా కస్టమైజ్డ్ ఐస్ క్రీమ్స్ అయితే లేవు. సో ఫుడ్ అయితే తినేసాము, చాలా బాగుంది ఫుడ్. అసలు బిల్ చూస్తే మీరు షాక్ అవుతారు, అందుకే ప్రత్యేకంగా చూపిస్తున్నా. అంత ఫుడ్ తిన్నాం మేము. Just thousand twenty five rupees అయింది. అంటే ఇది డిఫెన్స్ కాంపౌండ్లో ఉంది కాబట్టి కొంచెం రేట్లు తక్కువ, ఫుడ్ క్వాలిటీ కానీ టేస్ట్ కానీ సూపర్ ఉండింది. బట్ దీనివల్ల మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయం ఏంటంటే కొన్ని విషయాలు ఏంటంటే మనం వాళ్ళు ఎంత మనతో నమ్మకంగా లాయల్గా ఉంటారో, so in the same way వాళ్ళకి మనం దూరంగా ఉన్నా మనం కూడా వాళ్ళకి అలాగే నమ్మకంగా ఉండాలని నా ఒపీనియన్ అనమాట. సో మనం కూడా కొన్ని విషయాల్లో ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు, అలాగే వాళ్ళు మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వట్లేదని చెప్పి గొడవలు పడకూడదని నా ఉద్దేశం, వేరేగా అనుకోవద్దు. సో దీని మీద మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తిరిగి వెళ్ళేటప్పుడు మార్కెట్లో కొన్ని కావాల్సిన ఫ్రూట్స్ అవి తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో మీ మనసులో ఏముందో నాతో కూడా షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.